కార్తీక పురాణం 14వ అధ్యాయం 14వ రోజు చతుర్దశి. చేయవలసినది చతుర్దశి వ్రత దినం ఉప్పు, పులుపు, కారం తినరాదు. ఈరోజు శనికి ప్రీతికరమగు ఇనుము, నువ్వులు దానం ఇవ్వాలి. 14వ అధ్యాయం ఎద్దుకు అచ్చుపోయుట కార్తీకంలో చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడం చాలా శ్రేష్టము. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చు వేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశము కలిగించిన వారమవుతాం. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనములను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి 1000 రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం, పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. పితృదేవతలు సంతృప్తి పడి తరిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. ఏడేడు 14 తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులను చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్ల స్నానం చేయరాదు. నూనె వ్రాసుకొని తలంటు పోసుకోకూడదు. నువ్వులు దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోను కులభ్రష్టుడి ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో కూడా తినకూడదు. నువ్వుల పిండి, వెల్లుల్లి తినరాదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దీపారాధన చేసే వారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను, ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీక మాసంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. గోసంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తున్నది. వేదశాస్త్ర పురాణం ఇతిహాసములలో మానవులు చేయవలసిన చేయకూడని పనులు చెప్పబడుతుంటాయి. చేయమని చెప్పిన వాటిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చేయడము రెండూ దోషాలే. రెండింటి వల్ల పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రం చేయమన్న వాటిని చేయడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రమందు చెప్పినటువంటి చేసి గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. 14వ రోజు పారాయణ సమాప్తము.